ఈరోజు రాఘవేంద్ర చారిటబుల్ ట్రస్ట్ వారు నిర్వహిస్తున్న వృద్ధాశ్రమం నందు ఆ, తాళ్లూరి సత్యనారాయణ గారికి తెలుగుదేశం పార్టీ నరసరావుపేట నియోజకవర్గ ప్రోగ్రాం చైర్మన్గా పదవి ఆ, లభించి ఇచ్చినందుకు ఆ, చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఆ, మా ఎమ్మెల్యే గారు అయినటువంటి అరవింద్ బాబు గారికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే సత్యనారాయణ గారు మా అభివృద్ధి కమిటీలో నెంబర్ అండి. ఈయన ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తానే ఉంటారు. అలాగే మా ఆశ్రమంలో ఉన్న ఈ కమిటీ నెంబర్ అందరూ కూడా ఆ, కాకుమాను శ్రీనివాసరావు గారు కానీ, సత్యనారాయణ గారు కానీ, అలాగే చేగు గారు కానీ, ఇట్లా ఎంతో మంది మా ఆశ్రమంలో కమిటీ నెంబర్గా ఉన్నారు. వీళ్ళందరూ కూడా మంచి సేవా కార్యక్రమంలో ముందంజలో ఉంటున్నారు. అదేవిధంగా సత్యనారాయణ గారికి ఆ సేవా కార్యక్రమాలను గుర్తించి ఆ, ఈ పదవి ఇచ్చినందుకు కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.
ఈ రోజున నరసరావుపేట పట్టణంలో రాఘవేంద్ర చారిటబుల్ ట్రస్ట్ పూనూరి కృష్ణకుమారి గారి వృద్ధాశ్రమనందు నరసరావుపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ప్రోగ్రాం కన్వీనర్గా శ్రీ తాళ్లూరి సత్యనారాయణ గారిని నియమించడం జరిగింది. ఆ సందర్భంగా వారిని అభినందించుకోవడం కొరకు ఈ రోజున ఆశ్రమానికి వచ్చాము. ఈ కార్యక్రమంలో పూనూరి కృష్ణకుమారి గారు, అలాగే మాజీ chairman Rotary Club of Narasaraopet, Rotary Club president Kakumanu Srinivasarao గారు, అలాగే విశ్వ హిందూ పరిషత్ అధ్యక్షులు శ్రీ ఏవిఆర్కే సత్యనారాయణ గారు, అలాగే మహిళలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే వారి సేవలను గుర్తించి ప్రభు మన చంద్రబాబు నాయుడు గారు, అలాగే చదలవాడ అరవిందబాబు గారు ఎమ్మెల్యే గారి ద్వారా ఈ పోస్టు లభించింది. ఇట్లాగే అనేక పదవులు పొందాలని, ఉన్నత శిఖరాలు అధిరోహించి మంచి సేవా కార్యక్రమంలో ముందుండాలని మా సత్యనారాయణ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
శ్రీనివాసరావు గారు మాట్లాడారు. శ్రీనివాసరావు గారు మాట్లాడారు.
నేను ఆశ్చర్యంగా ఉండదు.